పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమానికి కారణాలు ముఖ్యంగా ఎనిమిది కారణాలు ఉన్నాయి. అవి ఒకటి, పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘన జరగడము. రెండోది, ఉస్మానియా యూనివర్సిటీలో ఫీజుల పెంపు వ్యతిరేక ఉద్యమాలు జరగడము. మూడవది, Osmania university V C D S Reddy వివాదం. డిఎస్ రెడ్డి అంటే డి సదాశివరెడ్డి. ఇక నాలుగో కారణం చెప్పుకుంటే మర్రి చెన్నారెడ్డి రాజకీయ వివాదం ఒకటి. ఐదు, కాసు బ్రహ్మానందరెడ్డి యొక్క దురుసుతనం, తన మాటల ప్రవర్తన దురుసుగా ప్ర మాట్లాడడం, తెలంగాణ ప్రజలను నొప్పించడం. ఆరవ కారణం ఖమ్మం జిల్లాలో జరిగిన సంఘటనలు. ఏడు, కొలిశెట్టి రామదాసు ఉద్యమ స్ఫూర్తి, అంటే తను ఈ తెలంగాణ కోసము తను మొదలుపెట్టిన తెలంగాణ కోసము తను స్వచ్ఛందంగా మొదలుపెట్టిన ఉద్యమం స్ఫూర్తి అని. ఎయిత్ పాయింట్, కేఆర్ ఆమోస్ ఆధ్వర్యంలో ఉద్యోగుల ఆందోళన. ఈ ఎనిమిది కారణాలు ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమానికి కారణాలుగా చెప్పుకోవచ్చును.